ఏదైనా దేవునికే సాధ్యము. అపొస్తలుల కార్యములు తొమ్మిది ఐదు. ప్రభువా, నీవెవడవని అతడడగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును. ప్రారంభంలో సంఘమును సౌలు చాలా హింసించాడు. విశ్వాసులను ఖైదీలుగా చెరసాలలో వేయడానికి అతను తిరిగాడు. దానికొరకు అతడు ప్రత్యేక అనుమతులు పొందినవాడే, ఎవరు అడ్డుకొనలేనట్లు అనిపించింది. అయితే ఎంత కష్టతరమైన వ్యక్తులనైనా తీసుకుని వారిని వారి కొరకైన ఉద్దేశ్యం మరియు విధిలోకి తీసుకురావడం దేవునికి చేతనవును. దేవుడు దిగివచ్చి దమాస్కస్కు వెళ్లే మార్గంలో సౌలుకు తనను తాను ప్రత్యక్షపరచుకున్నారు, దేవుని మంచితనమును కనపరచారు. దానికి సౌలు అపొస్తలుడైన పౌలుగా మారాడు మరియు కొత్త నిబంధనలోని దాదాపు సగం పుస్తకాలను అతడే వ్రాశాడు. అయితే దేవుడు మనతో, నేను మిమ్మును సృష్టించిన ఉద్దేశ్యాన్ని కోల్పోనంతగా నేను మిమ్మును చాలా ప్రేమిస్తున్నాను. నేను సింహాసనంపై కూర్చున్నా కాని నేను మిమ్మల్ని మీ పిలుపులోకి తీసుకురావడానికి దిగుతున్నాను అని చెబుతున్నారు. ఆయన నిన్ను నీ విధికి తీసుకురావడానికి చాలా దూరం వెళ్తారు. నీవు దానిని కోల్పోయినట్లు నీకు అనిపించవచ్చు, కాని విమోచనం చేయడానికి, పునరుద్ధరించడానికి నిన్ను ఆయన ఎంచుకున్న పాత్రగా సిద్ధము చేసే దేవునికి మనము సేవ చేస్తున్నాము. ఆయన నిన్ను బయటకు తీసుకురావడం మాత్రమే కాదు, నీకు పదోన్నతి నివ్వబోతున్నారు, నీకు ప్రభావాన్ని ఇస్తారు మరియు నీవు ప్రకాశించేలా చేస్తారు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నన్ను ప్రేమిస్తున్నందుకు మరియు నేను గురితప్పి విఫలమైనప్పుడు నన్ను ఎన్నటికీ కొట్టివేయనందుకు మీకు వందనములు. సౌలు సంఘమును హింసిస్తున్నప్పుడు మీరు ఎంచుకున్న పాత్రగా అతడిని మీరు చూసినందుకు మీకు వందనములు మరియు మీరు నన్ను కూడా మీ పరికరంగా ఉపయోగించుకోగలరని, మీరు నన్ను నా విధిలోకి తీసుకువస్తున్నారని నేను నమ్ముతూ యేసు నామంలో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.